జాగో భాగ్యనగర్,ఛలో బాలాపూర్ నినాదంతో ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించ తలపెట్టిన సందర్భంగా ధర్మరక్షణ సభను పురస్కరించుకుని ఈ రోజు బాలాపూర్ గ్రామంలో అఖిలపక్ష నాయకులు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. గ్రామ సభకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించి ఇంటింటికి తిరిగి ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇరవై నాలుగో తేదీన హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిర్వహిస్తున్న ఈ సభకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ధర్మాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యతని, ఈ సభ ద్వారా ఐక్యతను చాటాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో లోకోలన్ శంకర్ రెడ్డి, చిగిరింత నరసింహారెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, ఎల్లారెడ్డి, బొర్ర రవి, కల్లెం నిరంజన్ రెడ్డిలతో పాటు గ్రామ ప్రముఖులు, యువకులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వమా మాకు అవకాశం కల్పించండి, ఈ ప్రాంతంలో మేము రెండో పౌరుల గుర్తింపు అవుతా ఉన్నాం, విదేశీయులేమో మొదటి వ్యక్తులు అవుతున్నారు, స్వదేశీయులేమో రెండో వ్యక్తులు అవుతారు. దయచేసి ఈ సభ పెట్టైనా భాగ్యనగర ప్రజలు, తెలంగాణ ప్రజలకు మా యొక్క చెప్పుకునేటువంటి చైతన్య పరిచేటువంటి విషయాల ద్వారా సభ నిర్వహించుకుంటామంటే ప్రభుత్వం, పోలీస్ శాఖ మనకు అవకాశం ఇవ్వలేదు. మన యొక్క పర్మిషన్ను వాళ్ళు రద్దు చేసుకున్నారు. అప్పుడు మన యొక్క రాష్ట్ర ఉన్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు ద్వారా మన అన్న శశిధర్ అన్న, రాఘవరెడ్డి అన్న, మన కరుణాసాగర్ వాళ్ళ బృందం, భాస్కర్ గారు వాళ్ళ బృందం హైకోర్టుకు వెళ్ళి మన యొక్క మనోభావాల్ని ప్రజలకు తెలియజెప్పడం కోసం, సభ నిర్వహించడం కోసం మన హైకోర్టు ద్వారా ఈ యొక్క పర్మిషన్ తెచ్చుకుందాం. మీరు అన్నది మన యొక్క హిందూ సమాజం యొక్క గెలుపని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు. భాగ్యనగర గణేశోత్సవ సంస్థ పెద్దలందరూ ఉన్నారు. అందులో ప్రముఖ వ్యక్తులు జీపు స్వర్గీయ జీ పుల్లారెడ్డి గారి కుమారులు జి రాఘవరెడ్డి అన్న గారు ఉన్నారు. అదేవిధంగా మన వైకుంఠం అని ఉన్నాడు, ఎక్స్ కార్పొరేటర్, హిందూ సమాజ నాయకుడు, ప్రముఖ దళిత నాయకుడు, సారీ. అదేవిధంగా మన ఆలే భాస్కర్ అన్న కేంద్ర మాజీ మంత్రి వారి కుమారులు మన అన్న ఉన్నారు, ఆలే భాస్కర్జీ. రామరాజు గారు మన యొక్క రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ మాజీ అధ్యక్షులు వారు. నిరంజన్ రెడ్డి మనందరు తెలుసు, గత అనేక సంవత్సరాలుగా మన ప్రాంతంలో గణేష్ ఉత్సవ సమితిలో చాలా చురుకైన పాత్ర పోషిస్తూ బాలాపూర్ గణేష్ ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వారి పక్కన కూర్చున్నటువంటి గౌరవ పెద్దలు శ్రీ చిగిరింత నరసింహ పారిజాత నరసింహారెడ్డి గారు, ఈ ప్రాంత మాజీ మేయర్ గారు. అదేవిధంగా నా పక్కన కూర్చున్నటువంటి కౌడి మహేందర్ గారు, వీరు పాతపట్టణ నివాసి, మన ఉత్సవ సమితి కార్యదర్శి, వారు మన మధ్యలో ఉన్నారు. రమేష్ అన్న మన మధ్యలో ఉన్నారు. ఉత్సవ సమితి వేదిక మీద అనేక మంది పెద్దలు. మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఉద్దేశించి మన యువ కిషోరం ఈ సమ సమాజం కోసం నా జీవితాన్ని సమర్పితం చేస్తాను. ఒక బ్రహ్మచారిగా, ఒక విశ్వ హిందూ పరిషత్తు జాతీయ అధికార ప్రతినిధిగా హిందూ సమాజం కోసం నేను సంసిద్ధుల ఎల్లవేళ ప్రజాసేవలో ముందుంటానని చెప్పి ఈనాడు కార్యక్రమాలు కొనసాగిస్తూ ఒకవైపు విశ్వ హిందూ పరిషత్తు, రెండో వైపు భాగ్యనగర గణేశోత్సవ సమితి ప్రధాన కార్యదర్శిగా మన మధ్యలో ఉంటూ ఒక యువ నాయకుడిగా మన హిందూ యువ యువ సామ్రాట్గా ఉన్నటువంటి శ్రీ రావినూతల శశిధర్ గారిని మీడియాను ఉద్దేశించి అన్ని విషయాలు చెప్పాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికి కూడా మీడియా సమావేశానికి స్వాగతం, సుస్వాగతం. మొదటగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి రోజున కాబట్టి ఆ మహనీయునికి ఈ సభ మనందరం ఇక్కడ ఈ రోజున నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఒకసారి మనందరం కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్కి కొనసాగింపే ఇటువంటి కార్యక్రమాల యొక్క ఆలోచన. ఈ యొక్క వేదిక, ప్రెస్ మీట్ వేదిక చూస్తే ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది ఈ ఉద్యమం యొక్క స్ఫూర్తి. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి యువజన విభాగం గణేష్ సేన ఆధ్వర్యంలో రాజకీయాలకు అతీతంగా యావత్ హిందూ సమాజాన్ని, దేశాన్ని ముందున్నటువంటి ఒక సమస్యకు బాలాపూర్ నుంచే ఈ యొక్క ఉద్యమానికి రాబోయే రోజుల్లో పట నాంది పలకాలనేటువంటి ఆలోచనలో భాగంగా బాలాపూర్లో ఇరవై నాలుగో తేదీ ధర్మరక్షణ సభను ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై లోపట ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల లోపట బాలాపూర్ స్ఫూర్తి కేంద్రంగా నిలిచింది. ఇక్కడ అందించినటువంటి స్ఫూర్తి యావత్ భాగ్యనగరం లోపట సామూహిక గణేష్ ఉత్సవాలకు అడుగు ముందుకేసినాయి. భాగ్యనగరం అందించినటువంటి స్ఫూర్తి యావత్ దేశం ఈనాడు కొనసాగిస్తూ ఉంది. కాబట్టి భాగ్యనగరం బాలాపూర్లో ఈ సభ నిర్వహించడం యావత్ నగరానికి ఆ స్ఫూర్తిని అందించేటువంటి ఉద్దేశం. పోలీస్ శాఖ వారికి ఉండేటువంటి ఆలోచనలు తప్పకుండా ఉంటాయి. మాకు హైకోర్టు అనుమతి ఇచ్చింది, రాష్ట్ర హైకోర్టుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సందర్భం లోపట పోలీసు శాఖ ద్వారా వచ్చేటువంటి ప్రతి సూచనను గమనిస్తూ వారు పోలీసు శాఖ ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమైంది. అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు వాళ్ళు ఈపాటికే ప్రారంభం చేసిండ్రు. వారు నిర్వాహకులుగా మేము సమన్వయం చేస్తూ ఈ సభను శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతి లోపట నిర్వహిస్తాం. కాబట్టి నగర ప్రజలకు ఎటువంటి పుకార్లు నమ్మకుండా, ఎటువంటి అనవసరమైనటువంటి విషయాల జోలికి పోకుండా మన ఉద్దేశం చాలా స్పష్టం, ఇది సంస్థలో పార్టీల ఎజెండాను కాకుండా సమాజం ఎజెండాగా ఈ విషయాన్ని మరల్చిన రోజున, సమస్యకు కదలిన రోజున ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తుంది. కాబట్టి ఇప్పటికే ఈ ప్రాంతము భాగ్యనగరం లోపట అనేక ప్రాంతాల నుంచి సాధారణమైనటువంటి ప్రజల లోపట ఈ కార్యక్రమం మీద చర్చ జరుగుతుంది. మొన్న చిలుకూరు బాలాజీ స్వామి ఫోన్ చేసి చెప్పిండు, మాదాపూర్లో ఒక ఇంట్లో పూజకు పోతే ఆ పని మనిషి చెప్తుందట, అమ్మా నేను శనివారం రాను అంటే, ఎందుకు రానంటే బాలాపూర్ సభకు పోవాలమ్మా, మా పొట్ట కొడుతున్నారమ్మా అనేటువంటి విషయము పని మనిషిలో కూడా చైతన్యం వచ్చింది. కాబట్టి అనేక కుల వృత్తుల లోపల ఈరోజు చర్చ వచ్చింది, ఏ రకంగా ఈ చొరబాటుదారుల సమస్య కారణంగా కుల వృత్తులు నిర్వీర్యమవుతున్నాయో. అదేవిధంగా ప్రతి వ్యక్తి లోపల చర్చ వచ్చింది, మన ఆరోగ్యం మీద ఏ రకమైనటువంటి జిహాద్ నడుస్తుంది కల్తీ ఫుడ్ కారణంగా. ఫుడ్ జిహాద్ మీద ఈ రోజున సాధారణమైనటువంటి వ్యక్తుల లోపల చర్చ తీసుకురాగలిగినాం. అదే సందర్భం లోపల ప్రజల యొక్క భవిష్యత్తు, రాబోయే తరం యొక్క భవిష్యత్తు గురించి జంజి యువత ఆలోచన చేస్తుంది. విశ్వనగరం, భాగ్యనగరం IT hub, ఈ IT హబ్బును రక్షించుకోవాలనుకుంటే నగరాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యకు పరిష్కారం లభించాలని యువత ముందుకు వస్తూ ఉంది. ప్రజల ఆస్తులకు భవిష్యత్తులో రక్షణ కావాలి ప్రతి కుటుంబం ఈ రోజున ఆలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా రాజకీయ పార్టీల్లో కూడా ఆలోచన ప్రారంభమైంది. దేశంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు చూసిన తర్వాత ఇవాళ ఒక రకంగా పెనవేసుకోవాలని వస్తున్నటువంటి ఓటు జిహాద్ కారణంగా ఏ రకమైనటువంటి భవిష్యత్తు ప్రమాదాలు వస్తున్నాయో రాజకీయ పార్టీ లోపల ఆలోచన మొదలైంది. అమ్మాయిల భద్రత గురించి ప్రతి తల్లిదండ్రి ఆందోళన చెందుతున్నాడు. ఇదే భాగ్యనగరం లోపల ఇరవై ఎనిమిది వేల మంది అమ్మాయిల ఆచూకీ ఇవాళ తెలియదు హిందూ అమ్మాయిలది. లవ్ జిహాద్ కారణంగా ఏ రకంగా ప్రతి ఇల్లు ఆలోచన చేస్తుందో మన కళ్ళ ముందర ఉంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కళాశాలలకు పంపిస్తుంటే డ్రగ్ జిహాద్ రూపం లోపట భవిష్యత్తు పిల్లల యొక్క జీవితాలను నాశనం చేస్తుంది. కాబట్టి అనేక రకాలైనటువంటి విషయాలు ఈరోజు ఈ కార్యక్రమం బాలాపూర్ కార్యక్రమం ఇప్పటికే తొంభై శాతం మనం విజయం సాధించినాం. ప్రజల లోపట వచ్చినటువంటి కదలిక ఇవాళ ఇప్పటికే మనం అనుకున్నటువంటి లక్ష్యాల్లో తొంభై శాతం చేరగలిగినాం. రేపటి మీటింగ్ ద్వారా ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి తెలంగాణ ఈ ఉద్యమాన్ని, ఆలోచనను తీసుకెళ్ళ తీసుకెళ్తుంది. అందులో అందరినీ కూడా కలిసి రమ్మని, సహకరించమని చెప్పి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి గణేష్ సేన పిలుపునిస్తుంది. మీడియా కూడా ఈ కార్యక్రమం విషయం లోపట వాస్తవమైనటువంటి మా యొక్క ఉద్దేశాన్ని ప్రజల మధ్యనకి తీసుకెళ్లాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే వచ్చేటువంటి అందరూ కూడా ప్రశాంతంగా శాంతియుతమైనటువంటి వాతావరణం లోపల కార్యక్రమానికి రండి. హైకోర్టు హిందూ సమాజం మీద ఉన్నటువంటి గౌరవంతో, హైకోర్టు మనందరి మీద ఉన్నటువంటి విశ్వాసంతో అనేక అనుమతుల విషయంలో అడ్డంకులు వచ్చినా మనను మన ప్రజాస్వామికమైనటువంటి హక్కును దేశ అంతర్గత భద్రత విషయంలో కూడా ప్రజల్లో కావాల్సినటువంటి చర్చను దృష్టిలో పెట్టుకొని అనుమతి ఇచ్చింది. కాబట్టి నిర్వాహకులు కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా మెదలాలి. ఇది కొన్ని చోట్ల కొన్ని పుకార్లు నడుస్తూ ఉన్నాయి. ఇది మతానికి వ్యతిరేకమా? కాదు. ముస్లింలను వ్యతిరేకించడానికి ఈ కార్యక్రమం పెడతలేము. ఇది మతానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమం కాదు. ఇదే బాలాపూర్ లోపల స్థానిక ముస్లింలు కూడా రోహింగ్యా బంగ్లాదేశీ చొరబాటుదారుల కారణంగా సమస్యను ఎదుర్కొంటున్నారు. పాత పట్టణం లోపల నిరుపేద ముస్లింలు కూడా వీళ్ళ ద్వారా ఉపాధి కోల్పోతున్నారు. కాబట్టి ఇది దేశ చొరబాటుదారులకు వ్యతిరేకంగా ఈ దేశంలో ప్రవేశించినటువంటి బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులకు వ్యతిరేకంగా మాత్రమే ఈ కార్యక్రమం. కాబట్టి ఆ రకమైనటువంటి స్ఫూర్తిని మేము చాటజేతలుచుకున్నాం. అదేవిధంగా హైకోర్టు తొందరగా ముగించాలని చెప్పి సమయం మనకు కేటాయించింది. కాబట్టి మొదటగా అందుకున్నట్టు రెండు గంటలకు మనము పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే రెండు గంటలు అనేటువంటి సమయం అందరికీ ప్రచారం అయింది. రేపు ఈ మీడియా ద్వారా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇంకా వీలైతే తొందరగా బయలుదేరి ఒకటి గంటల లోపలనే సభా ప్రాంగణానికి తరలి రావాలని చెప్పి కూడా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా జాతీయ జెండాలను చేతబట్టుకొని, మన యొక్క కాషాయపు జెండాలను చేతబట్టుకొని, త్రివర్ణ పతాకాలను చేతబట్టుకొని కార్యక్రమానికి తరలి వచ్చి హైందవ చైతన్యాన్ని, జాతీయ స్ఫూర్తిని చాటాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలకు ముఖ్యంగా మేము మీడియా కూడా ఒక విషయాన్ని రాయాల్సిందిగా, ఈ ప్రాంతం ఎయిర్పోర్టుకు చాలామంది వేల మంది ప్రతిరోజు కూడా పోతుంటారు. రేపటి రోజున సభ కార్యక్రమం కారణంగా ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రేపు బాలాపూర్ యొక్క రూటును ఎయిర్పోర్టుకు పోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ రూటు కాకుండా ఆల్టర్నేటివ్ రూట్లో పోవాలని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీకు కూడా ఇబ్బంది కావద్దు. కాబట్టి ఈ రోజునే మీడియా ప్రముఖంగా ఈ విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయాలని, అదేవిధంగా రేపు గిరిధర్ స్వామీజీ వారు వారు ముఖ్య అతిథిగా కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. రాజస్థాన్ నుంచి వారు స్వామీజీ వారు ముఖ్య అతిథిగా మనకుంటారు. అదేవిధంగా విశిష్ట అతిథులుగా శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వారు కూడా కార్యక్రమంలో మనల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చ అర్చకులు శ్రీ రంగరాజన్ గారు కూడా రంగరాజన్ గారు కూడా మరొక అతిథిగా ఉంటారు. వారితో పాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పదాధికారులు, ఇతర పెద్దలు కూడా సంక్షిప్తంగా మన ముందర రేపు కార్యక్రమంలో మన ఉద్దేశాన్ని చెప్పబోతా ఉన్నారు. కార్యక్రమంలో భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా స్పష్టంగా రేపు ఒక తీర్మాన రూపంలో పట సభా వేదిక ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టబోతుంది. ఆ తీర్మానం రేపు సభ ద్వారా మీ అందరికీ కూడా స్పష్టత వస్తుంది, ఏమేమి విషయాలు ఉండబోతున్నాయో. కాబట్టి మరొకసారి ప్రజాస్వామ్యయుతంగా దేశ అంతర్గత భద్రతను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ప్రజల యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకొని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కలిసి రావాలని చెప్పి, తరలి రావాలని చెప్పి పిలుపునిస్తూ, స్థానిక బాలాపూర్ వాసులు గత వారం రోజులుగా ఈ ఏర్పాట్లలో నిమగ్నమైనారు. వాళ్ళందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ కార్యక్రమాన్ని పోలీసు శాఖకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా హైకోర్టు మార్గదర్శకాలు, పోలీసుల సూచనలు పరిగణలోకి తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా తెలియజేస్తూ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీ అందరు కూడా విషయం మేము పోలీసు శాఖకు చెప్పినాం అనుమతి ఇచ్చే ముందు. ఇదే విషయాన్ని రాష్ట్ర హైకోర్టుకు కూడా చెప్పినాం. రాష్ట్ర హైకోర్టులో కూడా వాదనలు జరుగుతున్నప్పుడు మినిస్ట్రీ డిపార్ట్మెంట్ హోం శాఖ నుంచి ప్లేస్ చేంజ్ చేసుకోండి, మీరు ఇందిరా పార్క్ చేంజ్ చేసుకోండి అనే ఒక ప్రపోజల్ వచ్చింది. జడ్జి గారు అడిగిండ్రు, ఇప్పుడు చేంజ్ చేసుకుంటే ఇబ్బంది లేదు కదా, ఇందిరా పార్క్ ఉందే ధర్నాలు కదా అని. మేము చెప్పినాం, బాలాపూర్లో మేము కార్యక్రమం పెట్టింది, ఇక్కడ ఏదో రోహింగ్యాలు ఎక్కువ ఉన్నమాట వాస్తవం. మేము మా డిమాండు ప్రభుత్వాలు అరెస్ట్ చేసి పంపాలి. మేము ప్రభుత్వాలకు ఆ బాధ్యత గుర్తు చేస్తున్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అరెస్ట్ చేసి పంపాల్సింది ప్రభుత్వాలు. కాబట్టి ఇక్కడ బాలాపూర్లో పెట్టినటువంటి ఉద్దేశము ఈ స్ఫూర్తి రేపు గ్రామ గ్రామానికి తీసుకెళ్లడము. తప్పకుండా గణనాథుడు ఆ యొక్క ఆశీర్వాదం మాకు ఇస్తాడు, ఆ స్ఫూర్తిని బాలాపూర్ గడ్డ మాకు అందిస్తాడు.
అంటే ఇది సెన్సిటివ్ ఇష్యూ, దేశ
అతీతంగా ప్రజాప్రతినిధులు, నగరంలో ఉన్నటువంటి అందరు ప్రజాప్రతినిధులకు ఆహ్వానాలు పదిహేను రోజుల ముందే ఆహ్వానించినాం. వచ్చినటువంటి వాళ్లను ఖచ్చితంగా వాళ్ళకు సరైనటువంటి గౌరవంగా ప్రత్యేక గ్యాలరీలో ఏర్పాట్లు చేస్తున్నాము.
స్లోగన్స్ ఇస్తూ.
రండి, కాషాయ ధ్వజంతో రండి, ఏ పార్టీ అయినా రండి, రాజకీయాలకు అతీతంగా ఏ సమాజం ఏం లేదు, కానీ జాతీయ జెండా కాషాయ జెండా పట్టుకొని రండి.